హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. అమ్మ అమ్మే ఫ్రెండ్స్, అమ్మలే అమ్మ అమ్మే ఫ్రెండ్స్. అమ్మను మించిన దైవమే లేదు ఫ్రెండ్స్. మన మొదటి గురువు, మన ఆత్మ బంధువు అన్న అమ్మే ఫ్రెండ్స్. అమ్మ జోలు తిత్తే కన్నీళ్ళు ఆగట్లేదు. మనల్ని అసలు రమ్మనే వాళ్ళే ఉండరు ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇల్లు ఇక పరాయిల్లే ఫ్రెండ్స్. ఏ అన్న ఏ తమ్ముడు ఎవ్వరూ రమ్మనరు. అమ్మ మనం ఉన్నన్ని రోజులు ఉండాలని కోరుకోవాలి ఫ్రెండ్స్. అమ్మనైతే బాధ పెట్టద్దు ఫ్రెండ్స్, నిజం ఫ్రెండ్స్. అమ్మమ్మే మా అమ్మ ఉంటే ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది రా బిడ్డ లేదు ఫ్రెండ్స్. అమ్మను దాచుకుని 9 నెలలు అవుతుంది ఫ్రెండ్స్. ఏ బాధ చెప్పుకుందామని తను చెప్పుకోకుండా దాని దగ్గర పోయి ఒడిలో సేద తీరినట్టుండు పోయి పడుకుంది ఫ్రెండ్స్. బాధ అయితే ఇప్పుడు ఎవరింటికి పోలేకుండా ఎక్కడికి పోలేకుండా దిగ్బంధనం చేసిండు ఫ్రెండ్స్ అది దేవుడు. అమ్మ పానం మంచి లేదంటే ఒక రోజు రాబిట్ట అక్కడ కల్లో గంజో మంచినీళ్ళు ఏవి తాగినా అమ్మే ఫ్రెండ్స్. అమ్మ అమ్మే ఫ్రెండ్స్. అమ్మని మించిన దైవమే లేదు. అమ్మను ఉన్నవాళ్ళు ఎవ్వరు ఒక మాట అనకండి ఫ్రెండ్స్. అమ్మను మంచిగా చూసుకోండి. నేను నాకేం పెట్టకపో ఫ్రెండ్స్, ఎప్పటికి ఇట్లా అందు పెడతలేవు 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 అని. కానీ దాని చేతిలో ఏం లేదు ఫ్రెండ్స్. తన కొడుకులు తనను పెట్టనిచ్చే పరిస్థితిలో తన లేదు. కానీ నేను అందు ఫ్రెండ్స్ అని ఉండద్దు అట్లా అందు సప్పుడే కుందు. నా పిల్లల్ని నన్ను మంచిగా చూసుకుని ఫ్రెండ్స్. ఇప్పుడు రమ్మనేటోళ్ళు లేరు పొమ్మ. అమ్మ అమ్మే ఫ్రెండ్స్. అమ్మని మించిన దైవమే లేదు. తన రక్త మాంసాలను ముద్దను చేసి మనకు అమ్మ అమ్మే ఫ్రెండ్స్. అమ్మని ఏమనకండి, అమ్మని మంచిగా చూసుకోండి. ఉన్న వాళ్ళు కూడా అమ్మని అస్సలు ఏమనకండి. అమ్మని మించిన దైవం లేదు. అమ్మ అన్నం తినిపిస్తుంది, అన్నీ చేస్తుంది. మనం పోయి పడుకున్న ఫ్రెండ్స్ అసలు లేపనే లేపకపోవు ఫ్రెండ్స్. ఇవాళ ఎవరింటికి పోతా ఫ్రెండ్స్, ఎవరింటికి పోలేము. అమ్మ ఉంటేనే అన్నీ. నా విషయం అయితే అంతే ఫ్రెండ్స్. నా పిల్లలకు నాకు కోపం వచ్చినప్పుడు దాన్ని ఒక మాట అన్నా అది పడేది, నేను ఓ మాట అన్నా నేను పడేదాన్ని. అమ్మ అమ్మే ఫ్రెండ్స్. అమ్మని అసలు ఉన్న వాళ్ళైనా అమ్మని దూరం చేసుకోకండి. అమ్మ అన్నం తినిపిస్తుంది. పండగలు వస్తే రమ్మని 10 సార్లు ఫోన్ చేస్తుంది. మనం అన్నం తినకుంటే నన్నైతే బుజ్జవరా బుజ్జవరా అని వందల సార్లు అనేది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు పిలిచే వాళ్ళు లేరు. అమ్మ జోలు తిస్తే మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అది నా పరిస్థితి ఫ్రెండ్స్.
కానీ అమ్మ నాతోటే ఉన్నదని అనుకొని ధైర్యంగా నిలబడుతున్నా ఫ్రెండ్స్. అమ్మ నాతోటే ఉంది, నాలోనే ఉంది, నాకు ధైర్యాన్ని ఇయ్యమని ఆ దేవుణ్ణి కోరుకుంటాను, ఆ అమ్మవారిని కోరుకుంటాను ఫ్రెండ్స్. నా బిడ్డ మస్తు బాధపడుతుంది ఫ్రెండ్స్, నా కొడుకు కూడా బాధపడుతుంది. నేను ఆడ ఏడితే బాధ అనిపిస్తుందని ఈడ వచ్చి ఏడుతున్నా ఫ్రెండ్స్. ఒంటరిగా ఉండే అందరి భర్త లేని ఆడపిల్లలందరికీ చెప్తున్నా, ఫస్ట్ ధైర్యంగా ఉండండి, ఆ తర్వాతనే ఏదైనా. ఆరోగ్యం, ధైర్యం, ధైర్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఎంతమంది ఎన్ని అనుకున్నా అస్సలు పట్టించుకోకండి, మీ పని మీరు చేసుకోండి. అనే నలుగురు ఎవ్వరు ఏం పెట్టరు, ఎవ్వరేం చెయ్యరు, అన్నదమ్ములు ఏం పెట్టరు, అక్క చెల్లెళ్ళు ఏం పెట్టరు. మీరు ఫస్ట్ పని చేసుకొని బతకండి ఫ్రెండ్స్. ఇది మన లోకం తీరు. మనం మంచిగా బతుకుతనేమో అబ్బా దీనికి ఏందిరా అంటారు, చెడుగా బతుకుతనేమో ఈగ కూడా ఆగలేదు ఫ్రెండ్స్. బెల్లం ఉంటేనే ఈగలాలుతాయి, లేకుంటే ఒక్క ఈగ కూడా రాదు. పని చేస్తేనే కష్టే ఫలి, పని చేస్తేనే పైసలు వస్తాయి ఫ్రెండ్స్. కానీ ఆడపిల్లల్ని అన్నదమ్ములు ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. అందరూ రమ్మనండి. ఆడపిల్ల మీ ఇంటికి వస్తే మీకు ఏం పెట్టకుండా ఏమన్నది ఫ్రెండ్స్. ఒక పూట బువ్వ బుక్కడు కుక్కలకు పడేస్తాండ్రు, ఆ కుక్కలకు బొచ్చడు పడేస్తున్నాం ఫ్రెండ్స్. కానీ అవ్వగారింటికాడ గంజైనా అది అన్నంతో సమానంగానే తాగి తిని ఇక్కడికి వచ్చి మేము ఆడేం తినలేదని చెప్పదు ఫ్రెండ్స్ ఆడపిల్ల. అట్లాంటి మంచి సహృదయం ఉన్న ఆడపిల్లను అసలు దూరం చేసుకోండి. చిన్న చిన్న మనస్పర్ధలకు అస్సలు దూరం చేసుకోకండి, దూరం కాకండి. అమ్మ అమ్మే ఫ్రెండ్స్. మా అమ్మ లేని బాధ ఘోరంగా బాధపడుతున్నా ఫ్రెండ్స్. నేను నా పిల్లలు మేము అందరం బాధపడుతున్నాం ఫ్రెండ్స్. నాకు అక్క చెల్లెళ్ళు లేరు. అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి ఒక రోజు ఉందామనన్నా ఈ బాధ చెప్పుకుందామన్నా ఎవరు లేరు ఫ్రెండ్స్. దేవునికే చెప్పుకున్నాడు, అమ్మవారికే. అది మీరు కూడా దేవునికే చెప్పుకోండి ఫ్రెండ్స్. మందికి చెప్తే ఏం చేయలేరు ఫ్రెండ్స్. ఇది ఇంతే ఫ్రెండ్స్ ముచ్చట.